Hi everyone, welcome back to my channel. I'm Prasanna Reddy, wellness coach in Herbalife Nutrition. So ఈ వీడియో ఖచ్చితంగా లేడీస్కి అయితే కాదు, ఓకేనా? లేడీస్ ఖచ్చితంగా కాదు, ఓన్లీ gents కి మాత్రమే ఈ వీడియో. ఎందుకనంటే హెర్బలైఫ్ న్యూట్రిషన్లో ఉన్న ఒకే ఒక gents కి సంబంధించిన సప్లిమెంట్ ఏదైనా ఉంది అని అంటే అది male factor. So male factor మనకి ఎందుకు ఉపయోగపడుతుంది, gents కి ఎలా ఉపయోగపడుతుందంటే ఓవరాల్ వెల్ బీయింగ్కి, gents కి సంబంధించి హెల్త్ పరంగా, ఇంటర్నల్గా, పర్సనల్గా ఓవరాల్ వెల్ బీయింగ్కి మంచిగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే డీటెయిల్స్ నేను షేర్ చేయలేను వీడియోలో. సో మీరు ఒకవేళ ఓకేనా మేల్ ఫ్యాక్టర్ మీరు యాడ్ చేసుకుందామని అనుకుంటే సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా హస్బెండ్ ఉంటారు, పర్సనల్గా మీకు మాట్లాడతారు, Rajesh Reddy wellness coach. So పర్సనల్గా మీరు ఏదైనా gents కి సంబంధించి ఏదైనా మీరు మాట్లాడాలన్నా మా హస్బెండ్ మాట్లాడి సో మీరు ఎలా యాడ్ చేసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి, ఓకేనా, ఇది తీసుకుంటూ కూడా నార్మల్గా డైట్ కానీ వాటర్ కానీ ఇట్లాంటివన్నీ కూడా కరెక్షన్స్ కానీ సో ప్రతిదీ కూడా మీకు గైడెన్స్తో ఉంటుంది. కాబట్టి సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. సో ప్రోడక్ట్ ఒరిజినల్ ప్రోడక్ట్ మీకు ఆర్డర్ పెట్టించి గైడెన్స్ కూడా ఇస్తారు, ఓకేనా? Thank you so much, bye.